So what is the first step to overcoming such sins?
అటువంటి పాపాలని జయించటానికి మొట్టమొదటి మెట్టేంటి?
Please turn with me to Ezekiel.
యెహెజ్కేలు గ్రంథం,
Ezekiel in chapter 16.
యెహెజ్కేలు 16.
You know that Sodom was one of the great cities that indulged in sexual sin.
ఈ శృంగారపరమైన లైంగిక సంబంధమైన పాపంలో సొదొమ అనే పట్టణం పడిందని మనకు తెలుసు.
So it talks here about the sin of Sodom.
సొదొమ పాపం గురించి ఇక్కడ ప్రస్తావించబడింది.
Ezekiel 16:49.
యెహెజ్కేలు 16:49.
This was the guilt of Sodom.
సొదొము చేసిన దోషము.
How did Sodom become so filthy sexually?
లైంగిక సంబంధంగా సొదొము ఎందుకు అంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళింది?
It was not by watching dirty pictures.
కేవలం బూతు బొమ్మలు చూడటం ద్వారా మాత్రమే కాదు, అవన్నీ తర్వాత.
That all later on. It began with arrogance.
గర్వంతో ప్రారంభించబడింది. ఆ విధంగా
What is the first step to sexual sin?
లైంగిక సంబంధమైన పాపం చేయటానికి మొదటి మెట్టేంటి?
Pride.
గర్వం.
We think there is no connection between pride and sexual sin. There is.
గర్వానికి లైంగిక సంబంధమైన పాపానికి ఏంటి సంబంధం అనుకుంటాం? ఉంది గర్వం.
Pride. That is arrogance. That means having a proud attitude towards other people.
గర్వం, అహంకారం కలిగి ఉండటం, వేరే వారి ఎడల అహంకార భావంతో ఉండటం.
So, to overcome sexual sin, number one, humble yourself.
లైంగిక సంబంధమైన పాపాన్ని జయించాలంటే మొట్టమొదటి మెట్టు ఏంటంటే నిన్ను నువ్వు తగ్గించుకో.
It's because you don't have humility that you are so defeated by sexual sin.
నీకు దీనత్వం లేదు కాబట్టి లైంగిక సంబంధమైన పాపాలంతా ఓడిపోయావు.
Second, plenty of food, eating, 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 eating.
రెండవదిగా ఆహార సమృద్ధియు తింటూ తింటూ తింటూనే ఉండటం.
Now, there's a difference between eating to live and living to eat.
బ్రతకటానికి తినటం వేరు, తినటానికే బ్రతకటం వేరు.
You understand the difference?
తేడా అర్థమైందా?
Some people live to eat.
కొంతమంది తినటానికే బతుకుతారు,
Others eat in order to live.
కొంతమంది బతకాలి కాబట్టి తింటారు.
We must eat in order to live.
మనం బతకాలి కాబట్టి తినాలి.
That does not mean you cannot take a second helping of rice and curry.
అంటే ఇంకా రెండోసారి అన్నం పెట్టుకోకూడదు, కూర వేయించుకోకూడదని కాదు.
No, sure, if you're hungry, eat.
నీకు ఆకలి అయితే తిను,
But don't become a slave of food.
కానీ ఆహార విషయంలో బానిస అవ్వద్దు, దాసుడు అవ్వద్దు.
Where many people are slaves to food.
అనేక మంది ఆహార విషయంలో దాసులుగా ఉంటారు.
Then third, laziness.
మూడవదిగా సోమరిపోతుతనం.
This laziness can lead you to sexual sin.
సోమరితనం అనేది నువ్వు లైంగిక సంబంధమైన పాపం చేసినట్లుగా దోహదం చేస్తుంది.
There's a proverb in the word that the Idle, lazy mind is the devil's workshop.
సోమరిగా ఉండే మనస్సు దయ్యముల కార్ఖానా అని ఒక సామెత ఉంది లోకంలో.
The devil finds lazy man with thinking about nothing. The devil says, okay, I'll give him something to think about.
అపవాది ఏం చేస్తా అంటే, ఈ వ్యక్తికి ఏ పని లేదు కదా, నేను ఒక పని ఇస్తానని తిరుగుతాడు.
Always keep your mind busy with something.
ఏదో ఒకటి చేస్తూ మన మనస్సుని తీరిక లేకుండా ఉంచుకోవాలి.
Either your work or the Word of God or something.
నువ్వు ఏదో ఒకటి పని చేసుకోవటమో, దేవుని వాక్యం చదవటమో, ఏదో ఒకటి.
And the fourth thing
నాలుగవది,
is you don't help poor people.
నీవు పేదవాళ్ళకి సహాయం చేయకపోవటం,
You just use your money all for yourself.
నీకున్న డబ్బులన్నీ నీకోసమే ఉపయోగించుకోవటం.
So this is how to overcome sexual sin.
ఇది లైంగిక సంబంధమైన పాపాన్ని జయించటం.
And you say, oh, I never thought about all these things.
ఇదేంటి, దానికి దీనికి ఏంటి సంబంధం అని మనం అనుకుంటాం.
And this is God saying, this is how Sodom fell into sexual sin.
సొదొమ లైంగిక సంబంధమైన పాపంలో ఎందుకే పడిందని దేవుడు చెప్తున్నాడు.
These are not sexual sins, but because of all these things, they fell into perverted sexual sin.
ఇవి లైంగిక సంబంధమైన పాపాలు కాదు. వీటన్నిటి ద్వారా వాళ్ళు ఎంతో దౌర్భాగ్యమైన లైంగిక సంబంధమైన పాపాల్లో పడిపోయారు.
So let me be careful never to be proud, never to look down on other people. That is arrogance.
కాబట్టి నేను ఎవరిని అహంకార దృష్టితో చూడకున్నట్లు, గర్విష్ఠిగా ఉండకున్నట్లు జాగ్రత్త పడాలి.
Let me eat, but let me not be a slave to eating.
నేను ఆహారం తినాలి, కానీ కేవలం తినటానికే నేను బ్రతకూడదు.
I always want the best food.
నాకు ఎప్పుడు శ్రేష్టమైన ఆహారమే కావాలి.
No matter how much money I spend, I want the best food.
ఎంత డబ్బులైనా నేను ఖర్చు పెడతాను, కానీ శ్రేష్టమైన ఆహారం నాకు కావాలి.
And the poor wife has to be tortured in the kitchen trying to make a food which is exactly according to your taste.
నువ్వు అనుకున్నట్లుగానే ఆహారం తయారు చేయటానికి ఆమె ఎంతో ప్రయాసపడుతూ ఉంటుంది నీ భార్య.
Don't torture your wife saying everything must be perfect.
నీ ప్రతిదీ నేను అనుకున్నట్టే ఉండాలని ఆమెను హింసించొద్దు నువ్వు.
Nobody is perfect.
ఎవరు పరిపూర్ణంగా చేయలేరు.
So be happy with whatever your wife makes.
కాబట్టి నీ భార్య ఏదైతే చేస్తుందో దాన్ని బట్టి సంతోషంగా ఉండు.
And if one day the food is not good,
ఒకరోజు ఆహారం సరిగా లేనట్లయితే, నువ్వు అనుకున్నట్టు నీకు రుచిగా లేనట్లయితే,
not exactly to your taste, say, praise the Lord, this will help me to overcome sexual sin today.
దేవా నీకు వందనాలు, ఎందుకంటే లైంగిక సంబంధమైన పాపాన్ని జయించడానికి ఇది నాకు సహాయం చేస్తుంది.
Because the food is not at all to my taste.
ఎందుకంటే నాకు అనుగుణంగా ఆహారం లేదు ఈరోజు.
And secondly, then third, don't ever be sitting around with nothing to do.
రెండవది. మూడవది ఏంటంటే, అసలు ఏమీ చేయకుండా ఖాళీగా ఎప్పుడు కూర్చోవద్దు.
If you've got nothing to do, pick up the Bible.
నీకు చేయటానికి ఏ పని లేనట్లయితే బైబిల్ తీసుకో.
Some people say, brother, the Bible is so heavy and so boring in some places.
కొంతమంది చెప్తారు, సహోదరుడా బైబిల్ చదవటానికి కొన్ని చోట్ల ఎంతో కష్టంగా ఉంది,
I can't really understand it.
అసలు నాకేం అర్థం అవ్వట్లేదు అవి చదువుతుంటే.
I say, okay,
సరే,
you take a copy of this Through the Bible, which is there.
Through the Bible అనేది ఉంది మన దగ్గర,
It is going to come in Telugu in another 3-4 months also.
3-4 నెలల్లో తెలుగులో కూడా వస్తుంది, అది
But it's already there in English.
ఇంగ్లీష్లో ఉంది ఇప్పటికే.
Read just 2 or 3 pages there.
2-3 పేజీలు చదువు అందులో.
That is not heavy, that is very easy to read.
అది ఎంతో సులభం చదవటానికి, కష్టమేం కాదు.
But read it with an open Bible next to you.
Bible పక్కన పెట్టుకొని, త్రూ the Bible పుస్తకం పక్కన పెట్టుకొని,
So when you get some verse there, turn to that verse here and read it.
అక్కడ ఒక వచనం ఉంటే ఇక్కడ ఉన్న వచనం చూసి చదువు.
I tell you, in 1 year, you will know the Bible more than all these Bible school people.
ఈ బైబిల్ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరికంటే కూడా ఒక సంవత్సరంలో నీకు ఎక్కువ బైబిల్ తెలుస్తుంది.
It is like getting a Bible college degree.
ఇది బైబిల్ కాలేజీలో ఒక డిగ్రీ చేసినట్టే నువ్వు అది చదివితే.
If you don't believe it, just try it.
ఒకవేళ మీరు నమ్మపోయినట్లయితే చేసి చూడండి.
Try it for one day, just half an hour.
ఒక్కరోజు అర్ధగంట, రోజుకు అర్ధగంట, 3 పేజీలు Bible తెరచి
Take 3 pages with the Bible open and read whatever your reference, you look at the reference,
ఇక్కడ ఏదైతే రెఫరెన్స్ ఇవ్వబడిందో దాంట్లో చూసి మళ్ళీ వెళ్ళి త్రూ the Bible చదువు, మరలా రెఫరెన్స్ చదువు.
then go back, read some more, then look at the reference. You will learn so much in one day.
ఒక్కరోజులో నువ్వు ఎంతో నేర్చుకుంటావు.
If you're really serious, for all the time when you got nothing to do, here's something you can do.
మీరు నిజంగా తీవ్రంగా ఉన్నట్లయితే ఏమీ పని చేయకుండా వరకు కూర్చుండే బదులు అది చదవటం మంచిది.
Don't be lazy. Do something.
సోమరులుగా ఉండొద్దు, ఏదో ఒకటి చేయండి.
Maybe help your wife with something you can do.
లేకపోతే నువ్వు ఏదైతే చేయగలుగుతావో నీ భార్యకు సహాయం చేయి.
Maybe you can't cook food.
బహుశా నువ్వు ఆహారం వండలేకపోవచ్చు, నేను కూడా వండలేను, కానీ నేను వేరే పనులు చేయగలను.
I can't cook food. But I can do other things. So help your wife with what you can do.
కాబట్టి నువ్వేదైతే చేయగలవో నీ భార్యకు సహాయం చేయి.
And then number 4,
నాలుగవదిగా
have a concern for poor people
పేదవాళ్ళ ఎడల బాధ్యత కలిగి ఉండాలి, ఎవరైతే అవసరంలో ఉంటారో.
who are in need. You pray, Lord, please show me how I can help some poor people.
ఓ ప్రభా, కొంతమంది పేదవాళ్ళకి నేను ఏ విధంగా సహాయం చేయగలను నాకు చూపించు.
Believers primarily.
ముఖ్యంగా విశ్వాసులు.
You mean to say we should not help other unbelievers who are poor?
అంటే మరి అవిశ్వాసులైన వాళ్ళు పేదవాళ్ళ విషయం మనం పట్టించుకోకూడదని అడగొచ్చు మీరు.
No, you can help them, definitely.
అది కూడా మనం చేయాలి తప్పకుండా.
But it says in Galatians 6,
గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఒక మాట ఉంది, 6:10.
verse 10, when we have opportunity, let us do good to all people, but first of all, to the family of believers.
కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను, విశేషంగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము.
So that is what I follow.
నేను దీన్ని వెంబడిస్తాను.
Yeah, I'm here to help all people.
నేను అందరికీ సహాయం చేయటానికి ఉన్నాను,
But my first priority is my spiritual family of born-again believers.
కానీ నా మొదటి ప్రాధాన్యత ఏంటంటే తిరిగి జన్మించిన విశ్వాసులు నా ఆత్మీయ కుటుంబం. అది అందులో తప్పేం లేదు.
There's nothing wrong in that. So this is my spiritual family.
ఎందుకంటే ఇది నా ఆత్మ సంబంధమైన కుటుంబం.
So I help them first.
మొట్టమొదట వారికి సహాయం చేస్తాను.
It's like, supposing there are a lot of beggars in the road opposite your house.
ఉదాహరణకి మీ ఇంటి ఎదుట ఎంతోమంది భిక్షగాళ్ళు ఉన్నారు.
Should you help those beggars?
వాళ్ళకి సహాయం చేయాలా మీరు?
Sure.
తప్పకుండా.
But by helping your beggars, if you're making your own children starve at home, then it is not a good thing.
ఒకవేళ నువ్వు ఆ భిక్షగాళ్ళకి సహాయం చేస్తూ చేస్తూ నీ పిల్లలకి తినటానికి తిండి లేనట్లయితే ఆ విధంగా చేయటం మంచిది కాదు.
You're giving food to the beggars, but no food to your children.
ఆ అడుక్కునే వాళ్ళకి నువ్వు ఆహారం ఇస్తున్నావు, నీ పిల్లలకేమో లేదు ఇంట్లో.
But none of us do that.
మనలో ఎవరూ చేయము ఆ విధంగా.
You all will feed your children first
మొట్టమొదటి మనందరం మన పిల్లల్ని పోషించుకుంటాం
before you feed the poor on the street.
ఆ రోడ్ల మీద ఉండే భిక్షగాళ్ళకి ఇచ్చే ముందుగా.
There's nothing wrong in that.
ఆ విధంగా ఇవ్వటంలో తప్పులేదు.
Yeah, you can help those poor in the street, but your children first.
ఆ రోడ్డు మీద ఉన్న వాళ్ళకు కూడా మనం సహాయం చేయాలి. అయితే మన పిల్లలకు మొట్టమొదటి సహాయం చేస్తాం.
So that is what I also say. My own spiritual family is the born-again children of God in my church.
నా సొంత ఆత్మీయమైన కుటుంబం, తిరిగి జన్మించిన విశ్వాసులు, నా సంఘం మొట్టమొదటి ప్రాధాన్యత.
Or if in my church there are all where people are all well off, then maybe some poor churches in Tamil Nadu, there are some poor people there.
ఒకవేళ నా సంఘంలో పేదవాళ్ళు ఎవరూ లేనట్లయితే బహుశా తమిళనాడులో ఒక పేద సంఘానికి నేను సహాయం చేయొచ్చు.
So that's what we do.
అదే మనం చేస్తాం.
We help a lot of people down, the poor people there, they can't educate their children. We send school fees every year.
కాబట్టి అక్కడ పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం ఫీజులు కట్టడానికి వారికి డబ్బులు పంపిస్తాం.
Or somebody has surgery needs.
కొంతమందికి ఎవరికైనా శస్త్రచికిత్స జరుగుతూ ఉంటుంది.
Every year we send lakhs and lakhs of rupees to the poor people there in those churches.
ఆ సంఘాల్లో ఉన్న పేదవాళ్ళకి ప్రతి సంవత్సరం లక్షల రూపాయలు మనం పంపిస్తూ ఉంటాం.
And so God has blessed CFC Bangalore also for doing that.
ఆ విధంగా చేయటాన్ని బట్టి CFC బెంగళూరును కూడా దేవుడు ఎంతో ఆశీర్వదించాడు.